ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిది మీకు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్. సో ఈయన ముందు చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళ రాకెట్ ఫోర్స్ ఎలా ఉంటుంది అని చెప్పి ఒక డిస్ప్లే ప్రోగ్రాం పెట్టారు, ఎగ్జిబిషన్. సో ఇందులో మీకు ఈ నిపుణులు పరీక్షిస్తారు కదా, ఎందుకంటే వాళ్ళ అధ్యక్షుడు అధ్యక్షుడు ఆ డిస్ప్లే చూడబోతున్నాడు. సో చైనా యొక్క రాకెట్ ఫోర్స్ ఎంత గొప్పది అని చెప్పి చెప్పాలి. సో వీళ్ళు పరీక్షలు నిర్వహించారు. చూస్తే కొన్ని రాకెట్లలో నుంచి, అంటే కొన్ని మిజైళ్ళు, వీటిలో నుంచి మీకు ఏదో ఒక ద్రవము కారుతుంది. ఏంటి ఇది అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు తాగే నీళ్లు, మొత్తం నీరు, రాకెట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఇదేంట్రా ఇది, రాకెట్లో నుంచి నీళ్లు రావడం ఏంటి, ఏం జరిగింది అని చెప్తే, ఏమీ లేదండి, మిజైల్ ఫ్యూయల్కి బదులు మేము నీళ్లు పోసాము. అరే నీళ్లు పోయడం ఏంట్రా అంటే, ఏం లేదు బాస్, ఫ్యూయల్ ఖర్చు ఎక్కువ కదా, కాబట్టి ఇందులో మేము నీళ్లు నింపాము. అంటే రేపు మరి భారత్తో యుద్ధం వచ్చింది, మరి నీళ్లతో రాకెట్లు పనిచేస్తాయా అంటే, cross the bridge when it comes. So నిజంగా యుద్ధం వచ్చినప్పుడు చూసుకుందాము. ఇప్పుడు ఫ్యూయల్కి బదులు మనం ఏదో డ్రింకింగ్ వాటర్ పోసామనుకోండి, ఎవరికేం తెలుసు ప్రపంచంలో చైనా వాడి దగ్గర రాకెట్ ఫోర్స్ ఏముంది, ఇది నిజంగానే పనిచేస్తుందా పని చేయదా? ఒకవేళ మనము డిస్ప్లేకి పెట్టినా, యూట్యూబ్లో మనం వీడియోలు పెట్టినా అంతా కూడా సినిమా షూటింగ్లేగా చేస్తాము, రియల్గా ఎవరికి తెలియదు కదా. లేదా ఈ రాజమౌళి గారు గ్రాఫిక్స్లో చేస్తారు చూసారా, అలాగ వాటర్ని ఫ్యూయల్గా మనం చూపిద్దాం, ఏంటి ప్రాబ్లం? ఏంటంటే ప్రేమ్ గారు జోక్ చేస్తున్నారా అంటే, చూడండి మీకు Times of India, Asia Times, News Week ఇలాంటి ప్రముఖ పత్రికల్లో చైనా యొక్క రాకెట్ ఫోర్స్లో ఫ్యూయల్కి బదులుగా వీళ్ళు వాటర్ని నింపుతున్నారు అని చెప్పి వార్తలు వచ్చాయి. కాబట్టి నేనేం జోక్ చేయడం లేదు, ప్రపంచము జోక్ చేస్తుంది. చైనా వాడు మన మీద జోకులు చేస్తున్నాడు. ఇక బ్లూంబర్గ్ లాంటి పత్రికల్లో ఇలాంటి కథనాలు వచ్చిన వెంటనే అమెరికా వాళ్ళ ఇంటెలిజెన్స్ వంద శాతము చైనా వాళ్ళ రాకెట్ ఫోర్స్ ఒట్టి డొల్లా, అసలు విషయం ఏమీ లేదు, వీడు ఉత్తుత్తి రాకెట్లను పెట్టుకొని మేము చాలా గొప్పవాళ్ళము, అమెరికాను ఎదిరిస్తాము అని చెప్పి మాట్లాడుతున్నాడని వాళ్ళు కూడా కథనాలు రాశారు. సరే, ఇదంతా వాడిని సెటైర్ చేశాము, కామెడీ చేశాము, ఒట్టి వేస్ట్ ఫెలో, ఇలా అంతా మనం తిట్టుకున్నాం మన సరదాలు. మరి నిజంగానే చైనా యొక్క రాకెట్ ఫోర్స్ అంత దారుణంగా ఉంటుందా? ఫ్యూయల్కి బదులు వాళ్ళు వాటర్ని నింపుతారా? ఇదంతా ఒట్టి ఫేక్ స్టోరీ అని చెప్పి గ్లోబల్ టైమ్స్లో కూడా కథనాలు. కానీ నిన్నటికి నిన్న చూడండి ఫ్రెండ్స్, ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. హైదర్ అని చెప్పి పాకిస్తాన్ యొక్క మెయిన్ బ్యాటిల్ ట్యాంక్ అండి.
సో దీనిని వీళ్ళు తక్షశీల్ అనబడే ఒక ప్రాంతంలో వాళ్ళు తయారు చేస్తారు. సో దీన్ని వాళ్ళు ఎలా అంటున్నారు? సెల్ఫ్ రిలయంట్ పాకిస్తాన్, ఆత్మనిర్భర్ పాకిస్తాన్ అని చెప్పి చెప్పుకుంటున్నారు భారత్ లాగే. సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, చైనా వాడి నార్త్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ అంటారు, చాలా చాలా ప్రతిష్టాత్మకమైన కంపెనీ అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. వీళ్ళు ఏం చేశారు, పాకిస్తాన్ వాడికి కావలసిన ఈ క్యానాన్స్, మీకు అందులో ఉండే సెన్సార్స్, ఇంజిన్, మొత్తం సర్వము ఆ ట్యాంక్కి ఏమేమి కావాలో సర్వము చైనా వాడు పాకిస్తాన్కి పంపించాడు. పాకిస్తాన్ వాడు ఏం చేయాలి, జస్ట్ అసెంబుల్ చేయాలి, దానికి ఒక పేరు పెట్టాలి, ఆ పేరు హైదర్, పాకిస్తాన్ యొక్క మెయిన్ బ్యాటిల్ ట్యాంక్. సో అలాంటిది మేము ప్రపంచంలో అత్యుత్తమమైన ట్యాంకును కనిపెట్టాము, నిర్మించాము చైనా వాడితో కలిసి. చూడండి, ఆ షోలే సినిమాలో ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్ అన్నట్టుగా ఏ దోస్తి హమ్ నహి చూడంగి ఆ టైప్లో అన్నమాట. పాటలు కూడా పాడుకున్నారు, పెద్ద లెవెల్లో ఇనాగ్రేషన్. ఫైనల్గా ఈ ట్యాంకులను టెస్ట్ చేయాలి. సో చూడండి, పాకిస్తాన్ వాడికి ఆల్రెడీ ఒకసారి అనుభవం అయింది. ఈ ట్యాంకులను వీటీ ఫోర్ అని చెప్పి చెప్తారు. సో నూట డెబ్బై ఆరు వీటీ ఫోర్ ట్యాంకులు మాకు కావాలి అని చెప్పి పాకిస్తాన్ వాడు అప్పు చేసి చైనా వాడి దగ్గర కొన్నాడు. ఎప్పుడు రెండు వేల పదిహేడులో కొనిన తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ట్యాంకుల డెలివరీ ఇవ్వాలి. చైనా వాడు చాలా సిన్సియర్గా పంపించాడు. పంపించిన తరువాత ఈ ట్యాంకులను మీరు టెస్ట్ చేయాలి కదా, పరీక్షలు చేసుకోవడానికి కూడా పాకిస్తాన్ వాడి దగ్గర డబ్బులు లేవు. రెండు వేల ఇరవై ఒకటి గురించి చెప్తున్నాను. సో దాంతో ఏదో నాలుగైదు ట్యాంకులను పెట్టుకొని వీళ్ళు పరీక్షలు చేశారు. సో తీసుకువెళ్ళి మీకు మెయిన్ బ్యాటిల్ ఫీల్డ్లో తీసుకెళ్ళి ఆపారు. మీకు ఆ షెల్స్ ఉంటాయి చూసారా, కెనాన్లో ఉండే షెల్స్, వాటిని ఆన్ చేశారు. సో ముందుకు వెళ్లాల్సిన షెల్స్ వెనక్కి వెళ్తున్నాయి. వెనక పాపము ఆ పాకిస్తాన్ సైనికులు కూర్చొని ఉన్నారు, వాళ్ళ మీద వెళ్ళి పడి వాళ్ళందరికీ గాయాలు పాలయ్యాయి. ఇదైతే కామెడీ సినిమాలో చూడండి, ఇలా కాలిస్తే వెనక్కి వెళ్ళి తగులుతుంది చూసారా, ఆ టైపు. ఒరే చైనా నువ్వు ఏం చేసావురా, మేము ముందు పేలుస్తుంటే వెనక్కి వెళ్ళి మా వాళ్ళకే తగులుతుంది, ఇప్పుడు మా వాళ్లే చాలామంది గాయాల పాలయ్యారంటే అయ్యయ్యో సెన్సార్స్ మారిపోయాయి, మేము మళ్ళీ మారుస్తాము. అయినా మార్చడం ఎందుకండి, మా దగ్గర ఉండే పరికరాలనంతా కూడా మేము పాకిస్తాన్ పంపిస్తాం, నువ్వు నీ ఫ్యాక్టరీలో చిన్నపాటి ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నట్లు బోల్ట్లు అలాగే ప్లాస్టిక్ వస్తువులు వీటిని అంతా పెట్టుకొని నువ్వు ఈ ట్యాంకులను పాకిస్తాన్లోనే తయారు చెయ్యి, నీకు కావలసిన కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ నేను ఇస్తాను, అక్కడ తయారు చేసినప్పుడు ఏవో పొరపాట్లు అయిపోయాయి అని చెప్పి చైనా వాడు కూడా ఒక స్టోరీ ఎప్పుడు చెప్తాడు కదా. వాడు ఏం చేస్తూ ఉంటాడండి, మీకు అమెరికా వాడి యొక్క ట్యాంకులు చూస్తాడు, రష్యా వాళ్ళ విమానాలు చూస్తాడు, మీకు మక్కీకి మక్కి కాపీ కొడతాడు, రివర్స్ ఇంజనీరింగ్ అంటాడు, చీప్గా తయారు చేస్తాడు. వీటినంతా ఆసియా ఖండములో ఉండే చిన్నా చితకా దేశాలు, ఆఫ్రికా దేశాలు వీళ్ళందరికీ పంపించేస్తాడు. చాలా గొప్పగా వ్యాపారం చేశాను. ఫైనల్గా వాళ్ళు వాడుతున్నప్పుడు ఏ పరికరాలు, ఏ ఒక అస్త్రం కూడా పని చేయదు. ఒరే ఏంట్రా ఇలాంటివి ఇచ్చావంటే మేము వచ్చి రిపేర్ చేస్తాం కదా అంటాడు, ఎప్పుడు వెళ్ళడు. ఇవాళ అందుకే చైనా వాడి ఎక్స్పోర్ట్స్ అనేవి గణనీయంగా పడిపోతున్నాయి, క్వాలిటీ ఉండడం లేదు. సరిగ్గా ఇదే పనే వీడు పాకిస్తాన్తో కూడా, తన ఐరన్ బ్రదర్ వాడితో కూడా, వాడికి ఎటువంటి తేడా ఉండదండి. చైనా ప్రోడక్ట్ అంటే పరమ చెత్త, అంటే ఎవరికి ఇచ్చినా వాడు చెత్త ప్రోడక్ట్సే ఇస్తాడు, క్వాలిటీ అనేది ఇవ్వడు. సో ఇప్పుడు పాకిస్తాన్కి కూడా అదే ఇచ్చాడు. ఇవాళ ఏమైంది, పాకిస్తాన్ వాళ్ళు కదా అసెంబుల్ చేస్తున్నారు, వాళ్ళు ఏమనుకున్నారు, మనమే ట్యాంకులను, హైదర్ అనబడే ట్యాంకులు మనమే తయారు చేస్తున్నామని అనుకున్నారు. కానీ లోపల ఉండే కాంపోనెంట్స్, సెన్సార్స్, సిస్టమ్స్, మీకు క్యానాన్స్, మీకు అలాగే ఉండే ప్లాస్టిక్ పరికరాలు, ఇవంతా కూడా చైనా వాడు హై టెక్నాలజీ అని పంపించాడు. దానికి ఎంత ఖర్చు అవుతుందో మొత్తం బిల్లు కూడా పంపించాడు. ఈరోజు ఈ ట్యాంకులను వాడి చూస్తే ఎక్కడికక్కడ ఇంజిన్ ఫెయిల్యూర్స్ అండి. ఆల్రెడీ చూడండి, ఫ్రిగేట్స్ అని అంటారు. చైనా వాడు పాకిస్తాన్కి వార్షిప్స్ పంపించాడు. ఇలా ఆన్ చేస్తే నాలుగు అడుగులు ముందు, నాలుగు నాటికల్ మైల్స్ ముందుకు వెళ్ళి ఈ ఫ్రిగేట్స్ అని ఆగిపోయాయి. అలాగే పాకిస్తాన్కు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టిస్తానన్నాడు. కట్టిన నాలుగో రోజు పైన ఉండే రేకులంతా ఎగిరిపోయాయి. సో ఇవాళ ఈ ట్యాంకుల్లో కూడా ఇలాంటి లోపాలు, ఎక్కడ చూసినా కూడా ఫాల్టీ ఫంక్షనింగ్. దాంతో పాకిస్తాన్ వాడు ఇది ఏంట్రా బాబు నువ్వు ఇలాగే ఇస్తున్నావంటే, నువ్వు ఏం కంగారు పడకు, మా చైనా ప్రోడక్ట్స్ ఇలాగే ఉంటాయి, మేము వచ్చి రిపేర్ చేస్తాం కదా అని. ఇదేదో నేను కామెడీగా ఒక స్టోరీ చెప్తున్నట్టు మీకు అనిపించవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇక్కడ మీరు చూడాల్సింది చైనా వాడు ప్రతిదీ కూడా కాపీ కొడతాడండి. వాడు ఒక పచ్చి కాపీ క్యాట్. అలాంటిది అమెరికా వాడి టెక్నాలజీతో ఇలాంటి ట్యాంకులు తయారు చేశాడు, ఇవి పనిచేయడం లేదు. సో ఇవాళ ఈ వార్త వచ్చేటప్పటికి ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలు ఇలాంటి వీటీ ఫోర్ ట్యాంకులు కొనాలనుకున్నారు, వాళ్ళందరూ కూడా బ్యాక్ ఆఫ్ అయిపోతున్నారు. అలాంటిది మనకు మన దేశంలో అర్జున లాంటి మెయిన్ బ్యాటిల్ ట్యాంక్స్ ఉన్నాయి. T ninety, T seventy two ఉంది, ఇక్కడే మనం తయారు చేస్తున్నాం. వీటిని హై క్వాలిటీలో మీరు ప్రొడ్యూస్ చేసి చవక ధరకే దేశాలకు ఇచ్చారనుకోండి, ఆసియా ఖండంలోనూ ఆఫ్రికా దేశాలకు ఇచ్చారనుకోండి, మీకు ఎంత వ్యాపారము, ఎంతలాగా మీరు మీ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ని పెంచుకోవచ్చు. సో చైనా వాడి యొక్క ఫెయిల్యూర్ భారత్కి చాలా పెద్ద విజయము అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎక్కడెక్కడ చైనా వాడి ఆయుధాలు ఉన్నాయో అక్కడంతా కూడా మనము మన భారత్ యొక్క ఆయుధాలను తీసుకువెళ్ళి నింపేయాలి. ఇలాగా మనము చైనాను చాలా పెద్ద లెవెల్లో దెబ్బ కొట్టగలం. వాడికి వాడే ఫెయిల్ అయిపోతున్నాడు, కానీ మనము మాత్రము అలర్ట్గా ఉంటే గొప్ప గొప్ప పరికరాలను తయారు చేస్తే వంద శాతం మనం చైనాను ఈ విషయంలో ఓడించగలము. మరి చిత్ర విచిత్రమైన ఒక స్టోరీ, పాకిస్తాన్ వాడి హైదర్ అనబడే పరమ చెత్త ట్యాంకును పెట్టుకొని వాడు భారత్ను ఎదిరించగలడా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.